మనం అనుకున్నట్టే గాల్లో అయితే ఆపాడు మనోడు.
Hi guys, welcome back to Mister Ashok Life Line. This the another colourful vlog in my channel. నేను ప్రజెంట్ మధిరలో అయితే ఉన్నాను. ఇక్కడ శివరాత్రి సందర్భంగా తిరునాళ్ళ అయితే జరుగుతుంది. ఇది మధిర రైల్వే స్టేషన్ నుంచి అప్రాక్స్గా వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. సో నేను వెళ్ళింది అయితే రెండో రోజు. ఫ్లోటింగ్ అయితే చాలా హెవీగా ఉంది. చిన్నపిల్లల్ని పసిపిల్లల్ని కూడా తీసుకుని వచ్చారు. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే ఎక్విప్మెంట్ చాలానే ఉంది. తిరునాళ్ళలో మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అంటే అది ఖచ్చితంగా బ్రేక్ డ్యాన్స్ అనే చెప్తాను. లాస్ట్ ఇయర్ అయితే ఈ పెన్సిల్ అనే దాన్ని అయితే ఎక్కాను. దడ పుట్టిస్తుంది పైకి వెళ్ళాక. మీలో ఎవరైనా ఈ పెన్సిల్ ఎక్కుంటే నాకు కామెంట్ చేయండి కింద. నెక్స్ట్ వచ్చేసి పక్కన క్లాక్ అని ఉంది కదా, అది దాన్ని చూస్తేనే నాకు గాల్లోనే ప్రాణం పోయినట్టే ఉంది. అది గాల్లోకి పైకి వెళ్ళిన తర్వాత రివర్స్లో ఒక త్రీ సెకండ్స్ ఉంటుందంట. మీలో ఎవరైనా ఇది ట్రై చేస్తుంటే కింద కామెంట్ చేయండి. నన్ను ఫ్రీగా ఎక్కమన్నా సరే నేను ఎక్కలేను దాన్ని. నెక్స్ట్ ఇక్కడ ఒక మామగారు అయితే చిన్న చిన్న వస్తువులు అయితే అమ్ముతున్నారు. చిన్నపిల్లలు ఆడుకోవటానికి అయితే చాలా బాగుంటాయి. చిన్న గ్యాస్ పొయ్యి, అలాగే హ్యాండ్ వాటర్ పంపు, చిన్న కళాయి, చిన్న చిన్న బిందెలు, అలా క్యారేజీలు, స్పూన్స్, అలా చాలా ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి.
తర్వాత పిల్లల కోసం అయితే బొమ్మల వేట అయితే మొదలు పెట్టాం. ఒకప్పట్లో అయితే ఏ ఏ రేటు ఏమో తెలియక ఆ రేట్లు ఎక్కువ ఎక్కువ చెప్పేవాళ్ళు. ఈ ఆన్లైన్ ఫ్లిప్కార్ట్, అమెజాన్ వచ్చిన తర్వాత నుంచి రేట్లన్నీ చాలా తగ్గిపోయాయి అనిపిస్తుంది. పిల్లల షాపింగ్ అయిన తర్వాత ఫైనల్ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ కోసం జైంట్ వీల్ అయితే ఎక్కుతున్నాం మేము ఇప్పుడు. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు బాగా ఇష్టమైన థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ పొందే ఏదన్నా ఎక్విప్మెంట్ ఉందంటే అది ఖచ్చితంగా జైంట్ వీల్. మేమైతే ఎక్కి దిగేటప్పుడు లాస్ట్లో దిగుతామని ఆపరేటర్ అన్న రిక్వెస్ట్ చేస్తే యాక్సెప్ట్ చేశాడు. సో మేము ఒక స్లో మోషన్ వ్యూలో దిగే ఆప్షన్ అయితే మాకు వచ్చింది. పైనుంచి కొన్ని షార్ట్స్ అయితే తీశాను, చూడండి చాలా బాగున్నాయి.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel?
Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars.
లాస్ట్లో జాతకాలు చెప్పే రోబో అయితే కనపడింది. చూసిన నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయి. మీరు ఎవరికైనా నా ఈ చిన్న వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.